హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజరాణిని. మా ఇంటికి అయితే ఈరోజు సబ్స్క్రైబర్ సౌజన్యకి వచ్చింది. డ్రెస్ కుట్టితే బాగుందని చాలా మంది కామెంట్ చేశారు. చాలా thank you అండి, thank you so much.
Hi friends, నేను సౌజన్య బబ్బా, తేజారాణి వాళ్ళ ఇంటికి వచ్చాను. ఎలా నాకైతే అర్థమైతలేదు అసలు.
నవ్వొత్తంది సిగ్గు. డ్రెస్ అయితే మంచిగా ఉమ్.
ఆగు ఒక నిమిషం, ఏమని మాట్లాడాలి?
అంటే ఫస్ట్ నువ్వు సబ్స్క్రైబర్ లెక్క వచ్చినావు కదా ఇంటికి.
ఓకే ఓకే.
ఉమ్. అప్పుడు
హాయ్ ఫ్రెండ్స్, నేను సౌజన్య పబ్బా. అందరూ బాగున్నారా? సో నేనైతే తేజ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. చాలా బాగా రిసీవ్ చేసుకుంది. నేను ఫస్ట్ సబ్స్క్రైబర్గానైతే వచ్చాను తెలుసుకొని వాళ్ళ ఇల్లు ఎక్కడ ఉంటుంది ఏంటి అండ్ చూస్తే తను మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ అనమాట. ఇంకా మాకు తెలిసిన వాళ్ళే, మాది వాళ్ళది ఒకే ఊరు అనమాట. అనుకోకుండా పరిచయం అయ్యాము. ఇట్లా అట్లా సబ్స్క్రైబర్స్ లాగా పరిచయం అయ్యాను.
ఆహా, ఈరోజు ఆ,
కానీ తర్వాత తెలిసింది తను మా మా ఊరే అనమాట, మాదారం దగ్గర.
అట్లా
మేమందరం మా అమ్మ వాళ్ళు వాళ్ళమ్మ వాళ్ళు అందరు కలిసి వాళ్ళు ఉండే పెరిగి ఇవాళ
పెరిగిండ్రు. ఈరోజు ఉగాది వీడియో చేద్దామని మా మమ్మీని కూడా రమ్మన్నా. ఇటు మా మమ్మీ ఈ సౌజన్య అక్క ఇద్దరు ఎదురయ్యేసరికి ఏమైంది, అగో మీరు తెలుసురా అని మా మమ్మీ చెప్పింది. మీ డాడీ అయితే మమ్మీ అయితే చాలా తెలుసు, మీ ఇంటికి ఎప్పుడు వచ్చేదాన్ని.
డాడీని బాబాయ్ బాబాయ్ అంటుండే అట. సో అట్లా ఇంకా బాగా పరిచయం పెరిగింది.
ఉమ్.
నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నార్మల్గా యూట్యూబ్లో చూస్తూ తేజరాణి తేజరాణి అని అంటుంటాం కదా, ఇంక ఇప్పుడైతే నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మాకు బాగా తెలిసి, మా నాన్నకి తెలుసు అమ్మకి తెలుసు అనేసరికి ఇంకా మంచి పరిచయం పెరిగింది.
అదే
మంచిగా రిసీవ్ చేసుకుంది. ఫస్ట్ తెలియనప్పుడు కూడా మంచిగా రిసీవ్ చేసుకుంది. వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ అనగానే మంచిగా రిసీవ్ చేసుకుంది. అండ్ మా వారికి కూడా చాలా బాగా నచ్చారు వీళ్ళ ఫ్యామిలీ అంతా కూడా.
అదే
సో ఇవాళ అయితే మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఉగాదికి సంబంధించిన కొన్ని short videos and long videos చేయడానికి అయితే వచ్చాము.
videos
సో తేజరాని చూసారా, నేనే రెడీ చేసా అనుకోకండి, తనే రెడీ అయింది, చాలా బాగా రెడీ అయింది. అండ్ మౌనిక కూడా, ఇది చూడండి హెయిర్ స్టైల్, మౌనిక కూడా చాలా బాగా పరిచయం అయ్యారు, మంచిగా మాట్లాడుతున్నారు. ఫస్ట్ టైం అయినప్పుడు కూడా మౌనిక కూడా నాకు బాగా పరిచయం అయింది, నాకు బాగా నచ్చేసింది అనమాట.
మంచిగా రెడీ అయింది, మంచిగా కనబడుతుంది.
మేమందరం కూడా యూట్యూబర్స్. మా ఛానల్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ నేను ఎంతమందికి తెలుసు అంటే తేజరాణి తేజరాణి వాళ్ళ ఛానల్ ఫాలో అయిన వాళ్ళు నా ఛానల్ కూడా ఎవరైనా ఫాలో అయి ఉంటే కంపల్సరీగా కింద కామెంట్ చేయండి.
ఆ, చ- ఎంతమంది చూస్తున్నారు వీడియో కూడా కామెంట్ చేయండి అండి. బోటిక్ అంటే బోటిక్ ఉంది, మళ్ళీ డ్రెస్ అయితే బాగా కుట్టిర్రని ప్రతి
భవిఘ్న
బాగుంది డ్రెస్.
ఒక్కరు అన్నారు.
బాగుందా?
ఉమ్.
ఎల్లో కలర్ డ్రెస్కి అయితే మంచి కాంప్లిమెంట్ ఇచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మనం నార్మల్గా కుట్టిస్తూ ఉంటాం ఎవరికైనా. సో తేజ అయితే చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసింది అనమాట, సౌజన్య అక్క ఇలా కుట్టించింది చాలా బాగుంది అని.
అదే
నాకు చాలా బాగా నచ్చింది.
అదే
సో
మా ఆంటీ అయితే మస్తు రెడీ ఫ్రెండ్స్, మస్తు రెడీ అయింది ఆంటీ. నాకైతే బాగా నచ్చింది
ఆ, ఆంటీ ఇప్పుడు మాకు అక్క అన్నమాట. అంటే డాడీని ఎప్పుడు బాబాయ్ అని
బాబాయ్
ఇగో
పిలుస్తుండే అట.
అటు చూపెట్టే, అటు అటు గొప్ప.
కొప్పు చూడండి ఫ్రెండ్స్, మస్తు చేస్తుంది కొప్పు. నాకు అది బాగా నచ్చింది అన్నిటికంటే ఎక్కువ కొప్పు మాత్రం.
మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డే ఉంది. మ్యారేజ్ డేకి మౌనిక నేను సాంగ్ ఒకటి చేద్దామని అనుకున్నాం.
ప్రిపేర్ అవుతున్నారు అనమాట.
అందరు ఫ్రెండ్స్ మా ఇంటికి రావాలి.
ఆంటీ ఇప్పుడు బాగుంది ఇక.
అందరు ఫ్రెండ్స్ మీరు అందరు రావాలంట మ్యారేజ్ డేకు.
వీళ్ళ పచ్చళ్ళు తీసుకోవాలి మెయిన్,
కాదు ఇంకా హైలైట్ నిన్న
ఇవ్వాల్సింది స్టార్ట్ ఉగాది పచ్చడితో స్టార్ట్. ఈ పచ్చడి అయినాక ఏ పచ్చడి రెడీ చేయమంటే ఆ పచ్చడి రెడీ చేసి పెడతా.
రెడీ చేసి ఇస్తారు.
నిన్న అదే అంటుంది.
మాకేమని చెప్తుంది ఆంటీ, పచ్చడి వేసి టేస్ట్ చూస్తాను కానీ నేను అన్ని పచ్చళ్ళు చేస్తా, ఒక్క పచ్చడి కాదు అన్ని పచ్చళ్ళు టేస్ట్ చేయండి అంటుంది. మీరు కూడా అట్లనే టేస్ట్ చేయండి. అట్లనే మా ఆంటీ పచ్చళ్ళు చాలా బాగున్నాయి, ప్రతి ఒక్కరు తీసుకోండి.
ఇప్పటికైతే రెస్పాన్స్ మంచిగానే వస్తుంది.
వంకాయ పచ్చడి అయితే హైలైట్ ఉన్నది, తీసుకొచ్చి ఇవాళ టేస్ట్ చేయి. వంకాయ పచ్చడి మాత్రం
అవునా?
వంకాయ పచ్చడి చాలా బాగుందంట, కంపల్సరీ వేయండి.
చాలా బాగా.
మేము కూడా ఇప్పుడు కాసేపు అయినాక వీడియోస్ తీసినాక.
కాదు సబ్స్క్రైబర్ పేరు తెలుసుకోలేవచ్చు కదా అని వంకాయ పచ్చడి ఆర్డర్ పెట్టింది. ఏ ఊరు?
తెలియదు, బెంగ బెంగళూరు అట.
బెంగళూరా?
అమ్మో బెంగళూరు
బెంగళూరు నుంచి ఒక
సో చూసుకో.
వచ్చిందట.
సబ్స్క్రైబర్ అయితే Tejarani గారు తింటుంటేనే, లక్ష్మి అంట, Tejarani గారు తింటుంటేనే నాకు అది కొనాలనిపించింది పచ్చడి, వంకాయ పచ్చడి.
లక్ష్మి, ఆమె పేరు లక్ష్మి.
Tejarani సూపర్ ఉన్నదంటే ఇక అది
ఆమె చెప్తే అబద్ధం లేదు. ఆమె చెప్పింది ఏమంటే నేను ఎంతైనా పెడతా, ఇప్పుడు డబ్బులు కొడతాను, నాకు ఇంకా వారం రోజులకు కొట్టినా మంచిది, పంపించినా మంచిదే, కానీ నాకు
మంచిదని
కంపల్సరీ
కంపల్సరీ అయితే వంకాయ పచ్చడి కావాలి.
కంపల్సరీ.
వాళ్ళు ప్యూర్ వెజిటేరియన్.
వెజిటేరియన్స్ అటనా?
వెజిటేరియన్
వెజిటేరియన్ వంకాయ పచ్చడి మాత్రం నిజంగా మస్తు ఉన్నది టేస్ట్.
సో సన్
నిన్న తీసుకొచ్చి చెయ్యాలి
మేము కూడా టేస్ట్ చేసి మీకు చెప్తాం తప్పకుండా.
చేసుడే అందరు చేసుడే.
ఆంటీ బాగా రెడీ అయింది కదా ఫ్రెండ్స్.
తప్పకుండా.
ఆ ఆ Tejarani తింటుంటేనే మాకు నీళ్లు ఊరుతున్నాయి.
నీళ్ళు
సో ఇప్పుడు అక్క అయితే తీసుకొచ్చింది. ఫస్ట్ ఆంటీ అన్నాను, తర్వాత డాడీ బాబాయ్ అని
అక్క
అక్క చెల్లెళ్ళం ఇక ఇప్పుడు
పిలుస్తాను అయిపోయింది కాబట్టి అక్కయ్య అని పిలుస్తున్నా
అక్క చెల్లెళ్ళు అయిపోయింది.
ఆంటీ వచ్చింది ఇప్పుడు.
అన్నమాట. సో అందుకోసమనే అక్కయ్య అని వంకాయ
అంతే, అక్క చెల్లెళ్ళం దగ్గర సంబంధం.
మరి నేనేమని పిలుచుడే?
పచ్చడి అక్కయ్యే,
చిన్నమ్మ
పిన్ని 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 పిన్ని
అమ్మో అద్దు అక్కయ్యే, ఆ తేజ అక్కయ్య అని పిలుస్తుంది.
అది అక్కయ్య అని పిలుస్తా.
కానీ ఈ వరుస ఇదే, ఆ వరుస అదే.
ఆ వరుస ఆ వరుస ఓకే ఇష్టం.
తప్పకుండా వంకాయ పచ్చడి
అవును పిన్నిని కూడా అక్కనే అంటాం. ఇప్పుడు మమ్మీ వాళ్ళ చెల్లెని కూడా నా అక్కయ్య అంట.
అక్క అంటది, గిరిజక్క అంటది అంతే.
అక్కయ్య అని గిరిజక్క
మా మేనత్తని కూడా అక్కనే.
అంతే అంతే. మళ్ళా
తెలంగాణ, మన తెలంగాణ
తెలంగాణ భాష
అక్కలు ఎక్కువ అక్కనే పిలుస్తాం కదా,
అక్క అని పిలుస్తాం.
అక్కనే.
అక్క పిలుస్తా. వంకాయ పచ్చడి టేస్ట్ చేసి తప్పకుండా నేను మీతో షేర్ చేసుకుంటాను నా ఛానల్లో కూడా.
వంకాయ పచ్చడి, టమాటా పచ్చడి, పుదీనా అన్ని పచ్చళ్ళు.
సో తప్పకుండా చూడండి అండ్ ఆర్డర్స్ పెట్టుకోండి. స్క్రీన్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తుంది.
స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాం,
సో తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. మా అక్కయ్య చేసిన వంకాయ పచ్చడి ఎట్లా ఉందో మేము టేస్ట్ చేసి తప్పకుండా చెప్తాం. ఓకే, ఈ వీడియో స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. యుగాది వీడియోస్ కూడా చాలా బాగుంటాయి, తప్పకుండా చూడండి.
చూసి చెప్పాలి ఎట్లున్నాయి.
ఆ ఎట్లున్నాయి కామెంట్స్ చేయండి.
కామెంట్ చేయండి ఫస్ట్.
మ్యారేజ్ డే వీడియో అయితే మూడో తారీఖు రిలీజ్ అవుతుంది. మూడు తారీఖు ఓకేనా ఇక?
అప్పుడైతే మీరు ఏం పనులు
కళ్ళు మేడం
గ్రాండ్గా
మూడు తారీఖు అయితే ఏం ప్రోగ్రామ్స్ పెట్టుకోద్దట, వినబడ్డదా మౌనిక?
వినబడ్డది. సౌజన్య నువ్వు కూడా మన బెల్లంపల్లి
ఏ ఏ రోజు అవుతుంది?
మూడు తారీఖు
రావాలి.
ఏ వస్తా వస్తా కంపల్సరీ.
గురువారం, గురువారం రాకే
నెక్స్ట్ గురువారమా?
అప్పటికి మేము తిరుపతికి పోయి వస్తాం కాబట్టి వస్తాం.
అదే అదే
తిరుపతికి వేస్తారు.
తిరుపతికి వెళ్తుందా మీరు?
రేపు వెళ్తున్నాం రా,
మన చుట్టాలు బంధువులు ఫ్రెండ్స్
మరి అన్ని ప్రిపేర్ చేస్తావా?
అన్నీ వేసుకొని ఇటు వచ్చిన.
సర్కిల్ అందరు వస్తేనే బాగుంటది.
అందుకే పాపని తీసుకురా, లేకపోతే పాపని
అదే
ఓకే, అదే అన్నారు.
తీసుకొచ్చేదాన్ని.
అదే
తప్పకుండా రావాలి. సెలబ్రేషన్స్ అయితే అద్దరిపోవాలి. డ్యాన్స్ అయితే డీజే పెట్టుకొని ధూమ్ ధామ్.
మొత్తం ధూమ్ మొత్తం.
మౌనిక ధూమ్ధామ్ ఉంటుంది కావచ్చు.
ధూమ్ ధామ్ చేద్దాం అంతే.
ఆంటీ ఆంటీ వాళ్ళ పెళ్లి రోజు ఒక లెవెల్లో తీసుకుపోదాం ఇక. అప్పుడు చూడలే కదా మనము, ఇప్పుడు మనం
అవును
అప్పుడు చూడలే కాబట్టి
చూసి మనం చెప్పిద్దాం అన్నట్టు.
అదే.
ఎన్నో పెళ్లి రోజు.
ఎన్నో ఎన్ని ఇయర్స్ అవుతుందని
ఎన్ని ఇయర్స్ అట?
ముప్పై ఆరు ఏమో ఇక అంత correct తెలియదు.
Thirty six years marriage day celebration చేయబోతున్నారు, తప్పకుండా చూడండి.
ఫ్రెండ్స్ అందరు రావాలట మమ్మీ ఫస్ట్ ఫస్ట్ చెప్తాను, ఫ్రెండ్స్ అందరు రావాలి.
అందరు రావాలంటారు.
అందరు రావాలి,
యూట్యూబర్స్
అందరట రండి.
అందరు కావాల్సిన వాళ్ళే, ఇదే ఆహ్వానం.
ఆహ్వానం.
నిన్న మా ఆంటీ ఇట్లా లేకుండే పాపం, నిన్న ఆంటీ చూస్తే నాకే బాగా అనిపించింది.
ఎందుకు హుషారైంది
ఈ రోజు మాత్రం కొంచెం యాక్టివ్ ఉన్నది.
హుషారు, కొంచెం తలనొప్పి పట్టి అని
నా వల్లనే.
అంతే, కావాల్సిన వాళ్ళ దగ్గర ఉంటే.
నిన్న ఫుల్ జలుబు అయింది.
జలుబైంది, బాగా జలుబైంది.
జలుబు అయిందా?
ఫేస్ ఎట్లా నేను ఎట్లా ఉండే బాగా లేకుండే.
పాపం. okay okay
Okay friends,
Okay friends, bye.
friends, ఇప్పుడు వీడియోస్ తీయడానికి వెళ్తున్నాం.
Bye.
Hi friends, ఇప్పుడైతే ఉగాది వీడియోకు ఇట్లా రెడీ అయినాం డెకరేషన్లు. అప్పుడేమో మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డే.
అప్పుడు ఒక వీడియో, ఇప్పుడు ఒక వీడియో, ఇప్పుడు ఉగాది స్పెషల్ వీడియో.
అదే
సిరి నిజం అనుకుంటది. ఆగ చూసినావా తేజ గట్ల చేస్తావా నువ్వు?
అప్పుడు మ్యారేజ్ డేదే కదా వీడియో, సీరికి తెలుసు.
తెలుసా
ఇప్పుడేమో ఉగాది.
తెలుసు తెలుసు,
తెలుసు తెలుసేనా, అందరం కలిసి వేసినాం కదా. మంచిగా వచ్చింది వీడియో, మీరు చెప్పాలి ఎట్లుందో. చూస్తున్నారు కదా ఉగాదికి పచ్చడ, ఉగాది పచ్చడికి వస్తాడు డాడీ.
అన్నీ ప్రిపేర్ చేసుకొని వెళ్తున్నాం మేము,
ఉగాది పచ్చడికి ఏమేమి చేస్తారు?
మామిడికాయ, చింతకాయ, ఉప్పు, కారం, మిరియాలు,
ఇంకా
మేమైతే పసుపు, కుంకుమ, పువ్వులు
అన్నీ తీసుకెళ్తాం మేమైతే.
అన్నీ తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్.
చేదు, ఒగరు, పులుపు, తీపి, కారం.
ఇట్లా వీడియో డెకరేషన్ అయితే
ఆంటీ అన్న మల్లెపూల స్మెల్ వస్తుంది.
నైస్. ఇక్కడ ఈ ఫ్రెండ్స్ ముగ్గు చూపెట్టి రిషి పొద్దుట ఆటమూడు జల్లిన ముగ్గు అయితే పెద్దగా చేయరా నైస్.
చీర ఎల్లో వద్ద ఎల్లో
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఉగాది వీడియోస్ అయితే లైటింగ్ పోతే అంత తొందరగా చేసేయాలి.
మంచిగా ఉన్నదా ఆంటీ? లైటింగ్ పోయింది నిజమే, టైం అయిపోయింది. పైకి అయిందా?
ఇక్కడ డెకరేషన్ కాడా ఇక్కడ ఆంటీ కూర్చుంటుంది.
కొంచెం కడుగుతారా? పంపు కడ వెళ్ళిపోయింది.
వట్టి ఏం కాదు పెట్టేసి మమ్మీ.
ఎన్నో వాటర్ ఉంటాయి చూడు.
జాగ్రత్త ఇది.
అదే వాటర్ కూడా నువ్వు అంటే పసుపు రాయి.
అమ్మా
మనం పాట స్టార్ట్ చేద్దాం పట్టు బాబా. ఇక అలా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేమైతే ఇట్లా రెడీ అయినాం ఉగాదికి.
మస్తు రెడీ.
మౌనిక అయితే మస్తు రెడీ అయింది.
నేను
మౌనిక నక్లెస్ జిగ్ జాగ్ జిగెల్ జిగెల్ అని మెరుస్తుంది వెనకాల ఎదురుగా
వెనకాల ఏమన్నా పొడుగు జుట్లు
జుట్లు పూలు
జుట్లు చూపెట్టమంటాను.
ఇట్లా
మేమైతే అసలు ఈ రోజే ఫెస్టివల్ లాగా రెడీ అయిపోయినాం.
కదా మొత్తం పండుగ వాతావరణం.
అసలు ఉగాది రోజు కూడా ఇట్లా రెడీ అవుతామో లేదో తెలియదు, కానీ ఈ రోజు మాత్రం
ఇట్లా రెడీ అయినాం చక్కగా. మొత్తానికైతే ఉగాదిని ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటాను. వేప చెట్టు ఉంది, మామిడి చెట్టు ఉంది. మామిడి చెట్టుకు మామిడికాయలతో దారాలు కడదాం.
అన్ని రకాల చెట్లు ఉన్నాయి ఈడ.
ఉన్నది వేప చెట్టు ఉన్నది కానీ అందదని
పైకి ఉంది కదా అంకుల్ ఈడ,
తెంపెట్టాను. అదే కానీ ఎందుకు మరి భయమైంది.
రిషి నీకు అందదు కదా అది.
అవును ఎక్కచ్చు చెట్టు ఎక్క తెంపుతావా?
అగో ఆంటీ హాయ్ అని చెప్తుంది.
హాయ్ రండి అంటే
ఆంటీ తొందర తొందర చీర మార్చుకుని వచ్చింది.
మేమైతే వచ్చినాం, ఇంకా మా మెంబర్స్ అందరు రాలే, వీడియో మెంబర్స్.
ఆన్ the way వాళ్ళు, ఆన్ the way.
అదే అందవ్వే.
Swathi వాళ్ళు కూడా వస్తే నైసి అశోకవనం కింద సీతమ్మ కూర్చున్నట్టు కూర్చున్నది.
ఓకే కలిసిపోయిండు, ఇక వీడియో తీసుకుందాం. ఓకే స్టార్ట్.
ఈ పాటగా
చేదు చేదు పరిహాసాలు. పరిహాసాలు నేనంట, నువ్వు పులుపు పులుపు పుల.
నువ్వు పులపాటాలు.